చిచ్చు ఎవరు రాజేస్తున్నారు? దీనికి అసలు కారణాలు ఏంటి? pawankalyan పోటీ చేసే స్థానంలోనే ఒక యుద్ధ వాతావరణం నెలకొండి మంటలు చెలరేగుతున్నాయంటే మిగతా స్థానాల పరిస్థితి ఏంటి? ఇది రాజకీయ పరంగా ఉభయ గోదావరి జిల్లాల్లోనే కాకుండా రాష్ట్రం అంతటా చర్చగా సాగుతున్న అంశం. నిన్న pawankalyan గారు బహిరంగంగానే ప్రకటించారు, నేను pithapuram బరిలో జనసేన pawankalyan పోటీకి దిగుతాను అని. ఆయన ప్రకటించిన కొన్ని గంటల్లోనే pithapuram మంటలు చెలరేగినాయి. వర్మ గతంలో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన వ్యక్తి, pithapuram వాసులతో పూర్తి స్థాయిలో మమేకమై రాజకీయాలు చేస్తున్న పర్సన్. బలమైన పార్టీలు ఉండగా ప్రాంతీయ పార్టీలు ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవడం అంటే సామాన్యమైన విషయం కాదు. సరే, ఆ క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించి అక్కడ ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉందంటే అది లేదు. కాపు సామాజిక వర్గమే ఆయనకి అండగా నిలబడతారు, ఆయన్ని గెలిపించుకుంటారు, ఆయన ఏ గుర్తయితే ఆ గుర్తుకి ఓటేస్తారు. ఇది ఆయనకి అక్కడున్న పలుకుబడి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి ఈసారి అభ్యర్థిగా నిలబడాలని సర్వం సిద్ధం చేసుకున్నారు. మరి pawankalyan గారు అనూహ్యంగా భీమవరం వెళ్తారన్నారు, గాజువాక నుంచి మళ్ళీ పోటీ చేసే అవకాశం అన్నారు, తర్వాత ఏదో అనకాపల్లి పార్లమెంట్ అన్నారు. చాలా వార్తలు షికార్లు చేసినాయి. కానీ ఫైనల్గా ఆయన ట్యూన్ చేసుకుంది pithapuram. సో దీంతో ఒక్కసారిగా అసమ్మతి సెగలు చెలరేగినాయి. దీని పర్యవసానాలు ఇక్కడతో ఆగుతాయా అంటే అదొక పెద్ద ప్రశ్నే. ఆగే పరిస్థితి కనిపించట్లేదు అంటే అవును అని చాలామంది మాట్లాడే పరిస్థితి. ఎందుకంటే ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు, లేకపోతే ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అవనియండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అవనియండి, వీళ్ళకంటూ ఒక బలమైన స్థానాలు ఉన్నాయి. సో వాళ్ళు అక్కడి నుంచి పోటీ చేస్తారు, దానికి వ్యతిరేకత ఉండదు, ఎవరో దాన్ని అపోజ్ చేయరు, వాళ్ళ మీద పోటీకి నిలబడడానికి కూడా సాహసించరు. కానీ pawankalyan గారి పరిస్థితి అనూహ్యమైన పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ చేయకపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ప్రత్యక్షంగా రాజకీయ రణక్షేత్రంలో బరిలోకి దిగారు. రెండు చోట్ల, రెండు కూడా బలమైన కాపు సామాజిక వర్గం ఓట్లు ఉన్న చోట రెండు చోట్ల ఆయన పోటీ చేశారు. రెండు చోట్ల కూడా ఓడిపోయిన పరిస్థితి. సో అప్పుడున్న ఈక్వేషన్స్ వేరు, త్రిముఖ పోటీ జరిగింది. ఆ పోటీల్లో ఓట్ షేర్ అనే అంశం అన్నది పెద్దగా రాదు కాబట్టి ఇబ్బందులు పడ్డారు. అందులోని కూడా pawankalyan గారి మీద గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన వాళ్ళు సామాన్యమైన వ్యక్తులు కూడా కాదు.
బలమైన వ్యక్తులు అటు గాజువాకలో అవనియండి, ఇటు భీమవరంలో అవనియండి. టీడీపీ అయితే మరింత బలమైన వ్యక్తులను అక్కడ పెట్టారు. అక్కడ మాజీ ఎమ్మెల్యే, అప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగు ప్రజెంట్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అని గాజువాక విషయానికి వస్తే, సో అక్కడ నిలబడడం జరిగింది. ఇక్కడ అదే పరిస్థితి భీమవరంలో కూడా. సో రెండు చోట్ల ఓడిపోయారు. కానీ ఈసారి గెలాలి, ఎట్టి పరిస్థితుల్లోని గెలిచి తీరాలి. దానిపై వివిధ రకాల సర్వేలు నిర్వహించుకుని కాకినాడలో ఒక టీం టీంనంతా కూడా గత కొన్ని నెలలుగా మకాం పెట్టించారు. ఆ పేర్లు అప్రస్తుతం, ఇప్పుడు ఎవరెవరు అక్కడ వర్క్ చేస్తున్నారో ఏంటన్నది అక్కడ వాళ్ళందరికీ కూడా తెలుసు. సో వాళ్ళు వివిధ రకాల సర్వేలన్నీ కూడా చేసుకున్న తర్వాత ఖచ్చితంగా pithapuram నుంచి అయితే pawankalyan గెలుస్తారు అని చెప్పి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్. అందుకే ఆయన మొదటి లిస్టులో కూడా ఆయన ప్రకటించుకోకుండా నిన్న ప్రకటించారు. ఓ పక్క తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు సీట్లు ప్రకటిస్తే ఈయన కూడా కొన్ని ప్రకటించారు. ఒకటి బొలిశెట్టి గారిది, ఆయన అక్కడ వర్క్ చేసుకోమని, అలాగే పంచకర్ల రమేష్ బాబు, వంశీకృష్ణ యాదవ్, బొమ్మిడి నాయకర్ ఇలాంటి కొన్ని పేర్లతోటి ఆయన ఆ ప్రాంతాల్లో వర్క్ చేసుకోమన్నారు. ఆ ఆ టైంలోనే నిన్న ఫార్మేషన్ డే జనసేన, సో ఆ సందర్భంగా ఆయన ప్రకటించారు. అయితే ఈయన ప్రకటించినప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ టిక్కెట్ను ఆశిస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, నారా లోకేష్ గారు అవనివ్వండి, ముందుగా వర్మతో మాట్లాడి pawankalyan ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఈసారి మీరు ఆయనకి సపోర్ట్ చేయండి, పొత్తులో భాగంగా నేను తర్వాత మీకేదో చేస్తాను అని చెప్పి హామీలు ఇచ్చారా లేదా అన్నది ఇక్కడ పెద్ద ప్రశ్న. సో ఆయన్ని బుజ్జగించకుండా ఈయన సీటు ప్రకటిస్తే దానికి అక్కడ తెలుగుదేశం శ్రేణులందరూ కూడా వ్యతిరేకించి మంటలు రేపడం ఏంటి సూచిస్తుంది ఈ ఎన్నికల్లో? ఇక్కడ ఏదో జరగరాంది జరుగుతుంది, ప్రతి ఒక్కరూ మాట్లాడేది, పెద్ద ఎత్తున చర్చ కింద సాగుతున్న అంశం ఇది. ఒక బలమైన నాయకుడిగా ఉన్న pawankalyan, అలాగే జనసేనతో పొత్తు పెట్టుకుంటేనే తప్ప ఈసారి అధికారం రాదేమో అని చెప్పి అంచనాలు వేసుకున్న తెలుగుదేశం పార్టీ, మరి pawankalyan పోటీ చేసే ఒక్క స్థానమే, ఈసారి ఆయన రెండు స్థానాలు కూడా పోటీ చేయట్లేదు, ఆ ఒక్క స్థానంలోనే అదే పొత్తు పార్టీలో భాగంగా ఉన్న తెలుగుదేశం శ్రేణులే దాన్ని వ్యతిరేకిస్తుంటే ఎలాంటి సిగ్నల్స్ పంపిస్తున్నారు జనాల్లోకి? దీనిపై ఇప్పటికొచ్చి తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు ఎవరు కూడా పెదవి విప్పకపోవడంతో జన సైనికులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు చాలామంది. పోతిన మహేష్ లాంటి వాళ్ళు కొంతమంది ఆల్రెడీ మాట్లాడుతున్నారు దీని మీద. pawankalyan గారు పోటీ చేసే స్థానంలో దాన్ని ముందుగానే ఒప్పందం కుదుర్చుకోవాలి కదా, ఆయనకి ఎటువంటి వ్యతిరేకత లేకుండా చేసుకోవాలి కదా, ఆయన సీటుకి ఎలాంటి పరిస్థితులు ఉంటే అది నెగిటివ్ అవుతుంది. విజయవాడలో కూడా నిన్నంతా రచ్చరచ్చ అయిందట, ఇది అక్కడితో ఆగట్లేదు.
సో ఇవన్నీ కూడా చాలా కీలకంగా మారుతున్న పరిణామాలు. అంటే పవన్ కళ్యాణ్ని ఓడించడానికి ఏదో కుట్ర జరుగుతుందా అని చెప్పి మరొక వర్గం మాట్లాడే పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోని టార్గెట్ చంద్రబాబు, పవన్, వాళ్ళని ఓడించాలి, కుప్పం నుంచి నేను ఓడిస్తాను అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు. Why not Kuppam, why not one seventy ఫైవ్లో కుప్పం కూడా యాడ్ చేశారు. సో చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడిస్తాను, pawankalyan గారు ఎక్కడ ఉంటే అక్కడ ఖచ్చితంగా ఓటమి ఉంటుంది, ఓడిస్తాం, మా సత్తా చాటుతామని చెప్పి అలా పదే పదే మాట్లాడుతున్నారు. సో ఇలాంటి పరిస్థితిలో ఏ చిన్న అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎన్నికల్లో వదులుకోరు. ముఖ్యంగా టార్గెట్ అంతా ఒకటి అధికారం చేపట్టడం, రెండోది వీళ్ళిద్దరూ అసెంబ్లీలోకి వెళ్ళకపోవడం. ఎందుకంటే అధికారం రాకపోతే అసెంబ్లీలోకి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళే పరిస్థితి లేదు గెలిచినా. ఎందుకంటే సీఎంగానే నేను వస్తానని ఆయన ముందే శపథం పూనారు. సో అధికారం వస్తేనే ఆయన అసెంబ్లీలోకి వెళ్తారు. సో pawankalyan గారు ఒక్క స్థానంలో ఓడిస్తే ఇంకా వ్యతిరేకత ఉండదు, ఇంకా పార్టీ నిలబడదు. ఈ ఆలోచనలు వైఎస్ఆర్సీపీ ముఖ్య శ్రేణులు చేస్తున్నట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది అన్నది కొంతమంది విశ్లేషకుల మాట. సో ఈ పరిస్థితుల్లో ముద్రగడ గారిని కూడా హుటాహుటీన తాడేపల్లి రప్పించుకుని ఈరోజు ఆయనకి సాదరంగా కండువా కప్పి ఆలింగనం చేసుకుని పూర్తి స్థాయిలో మీకు నేను మంచి చేస్తాను, నన్ను నమ్మండి, నాతో ముందుకు సాగండి అని చెప్పి ఆయనకి హామీ ఇచ్చినట్టు. ముద్రగడ గారు కూడా నేను ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం నా వంతు నేను కృషి చేస్తాను, మా సామాజిక వర్గ ఓట్లన్నీ కూడా మీకు వచ్చేలా చేస్తానని చెప్పి ఆయన కూడా చెప్పారట. సో ముద్రగడ గారు బలమైన కాపు ఉద్యమ నాయకులు, గతంలో రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి, ఆయనకి పలుకుబడి ఉంది. ఓకే, రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆ పేరు అందరికీ సుపరిచితం. ఆ సామాజిక వర్గంలో ముద్రగడ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు కూడా ఉండరు, అంటే అతిశయోక్తి కాదు. సో అలాంటి ముద్రగడ గారిని రంగంలోకి దింపారు. మరొక అంశం ఏంటంటే వంగా గీత. వంగా గీత గారు కూడా సామాన్యమైన మహిళ ఏం కాదు. ఆవిడ గతంలో pithapuram నుంచి గెలిచిన వ్యక్తి, మహిళ. ప్రజారాజ్యం పార్టీలో ఆవిడ విజయాన్ని సాధించింది. బలమైన సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం వ్యక్తే ఆమె కూడాని. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పటికే అక్కడ వంగా గీత గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమెకు పద్మనాభం గారు బలం కూడా తోడైతే కాపు ఓట్లు చీలిస్తే చాలు. అక్కడ వీళ్ళు వ్యూహం, కాపు ఓట్లను చీల్చగలిగితే pawankalyan ఓడిపోతారు. సో ఇవన్నీ pawankalyan గారికి తెలీదా అంటే ఆయన తెలిసే బరిలోకి దిగారు అని చెప్పి కొంతమంది కాపు నాయకులు అవనివ్వండి, లేకపోతే జన సైనికులు ముఖ్య నాయకులు అవనివ్వండి, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రాజకీయాలన్నీ కూడా తెలుసు. ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలోకి వెళ్తారని చెప్పి ముందు నుంచి కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది. అందుకనే వాళ్ళని తీసుకొచ్చి మన పార్టీలో పెట్టుకుని కొన్ని రోజులు పోయిన తర్వాత నా మీద విమర్శలు చేసి ఏదైనా నన్ను బదనాం చేస్తారేమో, ఇబ్బందులు పెడతారేమో అని చెప్పి ముందస్తుగానే ముద్రగడ గారిని పార్టీలోకి ఆహ్వానించలేదు. ఆయన ఆహ్వానాన్ని ఈయన మన్నించలేదు, అందుకే ఆయన దగ్గరికి వెళ్ళలేదు. ఇది చాలామంది మాట్లాడే పరిస్థితి ఇప్పుడు. సో ముద్రగడ గారు వెళ్ళారు, వంగా గీత గారు అక్కడ ఉన్నారు, బలమైన సామాజిక వర్గం రెండు ఇద్దరు కూడా గతంలో గెలిచిన వంగా గీత గారు ఈయన కూడా ఆ ఓట్ బ్యాంక్ని సుమారు తొంభై వేలు లక్ష ఓట్లు ఉన్నాయంటున్నారు, ఎనభై నుంచి తొంభై వేలు ఓట్లు ఉన్నాయంటున్నారు అక్కడ పిఠాపురంలో కాపు సామాజిక వర్గానికి. అందులో సగమైనా చీల్చగలిగితే, పవన్ కళ్యాణ్కి పడకుండా చేయగలిగితే ఖచ్చితంగా ఆయన ఓడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ రకంగా ఎలా ముందుకు సాగాలి అన్న దాని మీద ప్రధానంగా వీళ్ళు ఫోకస్ పెడుతున్నారని. సో ఈ ఎపిసోడు, ఈ వ్యూహం జగన్మోహన్ రెడ్డి గారు ఇలా రచిస్తే, మరొక వైపు పొత్తులో భాగంగా ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణుల నుంచే అసమ్మతులు రావడం, ముందుగానే అక్కడ పెద్ద పెద్ద హోర్డింగ్లు కూడా పెట్టారు, స్థానికుడికే ఇక్కడ టిక్కెట్లు ఇవ్వాలి, అందుబాటులో ఉన్నవాడికే ఇక్కడ టిక్కెట్లు ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఆయన వర్మే పెట్టించారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఆయనే పెట్టిస్తారు, ఇంకోళ్ళు పెట్టించవలసిన అవసరం లేదు కాబట్టి అతనే పెట్టించారు. ఎందుకంటే అతను బలంగా పాతుకుపోయిన రాజకీయ నాయకుడు. వర్మ ఒక సామాన్యమైన వ్యక్తి కాదు, ఆ నియోజకవర్గాన్ని శాసించగలిగే వ్యక్తి. సో అలాంటి వ్యక్తితో విరోధంగా వెళ్ళి ఓట్లు తెచ్చుకోగలరా, గెలగలరా? ఇండిపెండెంట్గా గెలిచిన అభ్యర్థికి ఎంత పవర్ ఉంటుందో లోకల్గా వేరే చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎలాంటి బలమైన వర్గం లేకపోతే ఇండిపెండెంట్గా గెలిచే పరిస్థితి ఉంటుందా? లేదు. సో ఆ చరిత్ర తనకుంది కాబట్టి తనని బుజ్జగించి pawankalyan గారికి సపోర్ట్ చేసే విధంగా ఈయన గెలిపించుకు తీసుకురావయ్యా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఎప్పుడు? ఇప్పుడు చెప్పడం కాదు, అది ముందే చెప్పాలన్నది వీళ్ళ వాదన. ఇంత జరిగిన తర్వాత, ఇది పెద్ద పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన తర్వాత ఏమి చెప్పినా అది వేరే రకంగానే ఉంటుంది. అది ముందే చెప్తే బాగుండేమో, ఇప్పుడు కన్నా చెబుతారా? చెబితే ఆ వర్మ వింటాడా? మరొక కీలకమైన అంశం ఏంటంటే, చాలామంది ఇంటర్నల్గా ఇన్సైడ్ మాట్లాడేది, ఆల్రెడీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారితోటి వర్మ మాట్లాడారు. ఆల్రెడీ వర్మని వైసీపీ వాళ్ళు కొంతమంది ముఖ్య లీడర్లు, ఆ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ముఖ్య నేతలందరూ కూడా టచ్లో ఉన్నారు. నీకేం కాదు, నువ్వు రంగంలోకి దిగు, మేము చూసుకుంటాం, నువ్వైతే బయటికి రాకు, నువ్వైతే ఎవరికి సపోర్ట్ చేయకు, ఇండిపెండెంట్గా ఉన్నా సరే నువ్వు గెలుస్తావు అని చెప్పి భరోసా ఇచ్చినట్టు, ఆయన్ని కూడా వ్యూహాత్మకంగా బరిలోకి దింపుతున్నట్టు. అప్పుడు ఖచ్చితంగా ఓట్లు చెల్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా వర్మ బలమైన ఓట్ బ్యాంకు సంపాదించుకుంటారు. గెలడం ఓడడం సరే, ఈసారి ఇండిపెండెంట్గా గెలిస్తే గతంలో గెలిచినట్టు గెలుస్తారా లేదా పవన్ కళ్యాణ్తో పోటీ పడడం అంటే అంత సామాన్యమైన విషయం ఏం కాదు. ఏమీ ఆలోచించకుండా ఇలాంటివన్నీ కూడా జరుగుతాయని తెలుసుకోకుండా pawankalyan ఈసారి మరొక రిస్క్ చేసి pithapuram వెళ్ళారా అనుకుంటే అది అవివేకం అని చెప్పి చాలామంది మాట్లాడే పరిస్థితి.
చాలా జాగ్రత్తలు, ఎన్ని అడ్డంకులు ఎదురిచ్చినా, ముళ్ళ కంపలు వేసినా తొక్కుకుండి పోయే విధంగానే Pawankalyan వ్యూహం రచించారు అని చెప్పి మాట్లాడే పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మరి చంద్రబాబు నాయుడు గారు వర్మను పిలిచి ప్రత్యేకంగా ఆయనతో మాట్లాడడానికి కూడా టైం ఫిక్స్ చేశారట. మరి వర్మ వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పినట్టుగా విని పవన్ కళ్యాణ్కి సహాయం చేస్తారా? అది కూడా ప్రశ్నే. ఆయన నిర్ణయం ఏంటి? ఈరోజు నాకు ప్రత్యేక సమావేశం ఉంది, మా నా ఫాలోవర్స్ అందరూ కూడా ఒక మీటింగ్ పెట్టారు, ఆ మీటింగ్లో నేను వెళ్తాను, వెళ్ళి వాళ్ళు కలిసిన తర్వాత నా భవిష్యత్తు ప్రణాళిక, నా భవిష్యత్తు రాజకీయం ఏ రకంగా వెళ్ళాలి అన్న దాని మీద నేను ఆలోచించుకుంటాను అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. మరొక విషయం, Pawankalyan గారు అంశం వర్మ దగ్గర తీసుకువస్తే ఆయన నేను ఎవరి గురించి ప్రస్తావించనని కూడా ఒక పెద్దరికంగానే మాట్లాడుతున్నారు. Pawankalyan ఎందుకు వస్తారు అలాగే ఇలాగని చెప్పి ఆ టైప్లో ఏం మాట్లాడట్లేదు. కానీ ఆయనకు ఆ టికెట్ కావాలి. ఆయన కోరిక ఏంటంటే ఆ టికెట్ కావాలి. అది చంద్రబాబు నాయుడు నాకు విమర్శించవలసిన అవసరం లేదు, Pawankalyan నాకు విమర్శించిన అవసరం లేదు అని చెప్పి ఆయన ఫోన్లో మాట్లాడిన పరిస్థితి. ఏంటి, ఏం చేయబోతున్నారు అంటేని. సో ఈ నేపథ్యంలో ఆయన తీసుకునే నిర్ణయాన్ని పెట్టే pithapuram రాజకీయం ఉంటుంది. పిఠాపురంలో Pawankalyan గారు గెలడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఒకవేళ వ్యతిరేకిస్తే. ఎందుకంటే వైఎస్ఆర్ సిపి టార్గెట్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనే Pawankalyan గారిని ఓడించడానికి, Pawankalyan గారిని ఏంటి ఎవరినన్నా ప్రత్యర్థిని ఓడించడానికి చేస్తారు, కానీ ఎక్కువ ఫోకస్ అంతా Pawankalyan గారి మీద పెడతారు. ఆర్థికంగా ఇప్పటికే కోట్లాది రూపాయలు పిఠాపురంలో మోహరించారట. కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యం, కుప్పం అవనియండి లేకపోతే pithapuram అవనియండి, ఈ రెండు స్థానాల్లో, అంటే మిగతా స్థానాల్లో ఏమి డబ్బు ఖర్చు పెట్టరా మామూలుగా జరుగుతుందంటే అది కాదు, దానికి డబలు, అవసరమైతే త్రిబులు ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడట్లేదు. ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఓడించాలి, అసెంబ్లీకి రానకుండా చెయ్యాలి. సో ఈ పరిస్థితుల్లోనే Pawankalyan గారు కూడా ఈసారి రాజకీయాలు ఏ రకంగా ఉంటాయి, ఒక దాంట్లోనే నుంచుంటున్నాం కదా, అది ఎలా ఉంటుందని ఆలోచించి పార్లమెంటుకు కూడా వెళ్ళడానికి కూడా ఆయన కొన్ని సర్వేలు తెప్పించుకోవడం జరిగింది. బీజేపీ కూడా ఆయన welcome చెప్పింది, పార్లమెంటుకి వస్తే బాగుంటుంది మీలాంటి వాళ్ళు రండి అని. కానీ ఇంకా సాహసం ఆయన చేయదలుచుకోలేదు. ఎందుకంటే రెండు చోట్ల పోటీ చేస్తే సరే అక్కడ గెలుస్తాడులే ఇక్కడ ఎందుకు అని అనుకుంటారు స్థానికులు కొంతమంది. ఆ రకంగా కూడా నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. సరే అక్కడ పోటీ చేస్తున్నారు కదా, ఏదో ఒక చోటే కదా గెలిస్తే ఉంటారు, అదేదో అక్కడే గెలుస్తారని వాళ్ళు అనుకోవడం, సరే ఇక్కడే గెలుస్తారని వీళ్ళు అనుకోవడం, ఇలాంటి ఆ మీమాంసలో దెబ్బపడే అవకాశం ఉంటుంది. ఇంకా ఆ ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదు ఈయన, ఎక్కడైనా ఒక చోటే నుంచోవాలి.
సో pithapuram సేఫ్ అన్నది ఆయన ఊహించింది, ఆ రకంగానే ఆయన ప్రకటన చేసుకున్నది. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా అంత తారుమారుగా కనిపిస్తున్నది, అంత ఈజీగా కనిపించట్లేదు pawankalyan గారి గెలుపు. ఎందుకంటే ఒక పక్క సొంత పా పొత్తులో పార్టీల నుంచే వ్యతిరేకత వస్తుంది, మరొక వైపు ముద్రగడ పద్మనాభం గారు pithapuramతో సుపరిచితులు, ఆయనకు పట్టున్న ప్రాంతం, తర్వాత వంగా గీత అక్కడ గెలిచిన చరిత్ర ఉంది, ఆవిడ సేమ్ సామాజిక వర్గం. సో ఇలాంటి పరిస్థితుల్లో ద్వారంపూడి ద్వారంపూడి కూడా దానికి ఆనుకుని ఉన్న ప్రాంతమే, కాకినాడకు ఆనుకుని ఉన్న ప్రాంతం, కానీ ఆయన ప్రాబల్యం కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా వాళ్ళెవ్వరూ కూడా వెనకాడరు ఎట్టి పరిస్థితుల్లోనే. ఎందుకంటే ద్వారంపూడి గారి మీద కాకినాడలో pawankalyan గారు మాట్లాడిన మాటలు కూడా ఆయన చాలాసార్లు సవాలు విసిరాడు. నీకు దమ్ము ఉంటే నా దగ్గరికి రా, నా దగ్గర నుంచి నువ్వు పోటీ చేసేవని చెప్పి pawankalyan మీదకే సవాలు విసిరిన వ్యక్తి ఆయన. సో pithapuramలో ఉన్నారు అంటే ఆయన అక్కడెంత కాన్సన్ట్రేట్ చేస్తాడో ఆయన నియోజకవర్గంలో దానికంటే ఎక్కువ ఈసారి pawankalyan మీద ఆయన కూడా కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రెండింటి మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి pawankalyan గెలాల్సిన అవసరం ఉంది, ఆయన అసెంబ్లీకి వెళ్ళాల్సిన అవసరం ఉంది అని చెప్పి వాళ్ళు తక్కువ సీట్లు తీసుకున్నా తీసుకున్న సీట్లన్నీ కూడా సక్సెస్ అవ్వాలన్నది వీళ్ళు ధ్యేయం. కానీ ఇక్కడ పరిస్థితి మాత్రం వేరే రకంగా ఉంది. రేపు టికెట్లు ప్రకటించిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రకటించిన టికెట్లలో ముద్రగడ గారు పేరు ఉన్నా ఆశ్చర్యపోని అవసరం లేదు అన్నది. కానీ ముద్రగడ గారు ఆ సాహసం చేస్తారా? pawankalyan గారి మీద పోటీ చేసే సాహసం ఈయన చేస్తారా? ఎందుకంటే pawankalyan మీద పోటీ చేసి గెలకపోతే ముద్రగడ గారు చాలా ఇబ్బంది పడతారు సామాజిక వర్గం. ఇప్పటికే ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారని చెప్పి చాలామంది కాపు సామా కాపు సంఘాలు, చాలా చాలా కుల సంఘాలు ఉంటాయి, కాపుల్లో కూడా చాలా సంఘాలు ఉన్నాయి. వాళ్ళు బహిష్కరించిన పరిస్థితి కూడా లైవ్లోనే డైరెక్ట్గా చెప్తున్నారు, ముద్రగడ పద్మనాభాన్ని మేము బహిష్కరించాము, ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడే పరిస్థితి. సో అంత ఆగ్రహంగా ఉన్నారు. సో ఇలాంటి టైంలో మళ్ళీ pawankalyan గారి మీద ఆయన పోటీకి దిగారు అంటే అది సామాన్యంగా ఉండదు. ఆయన మీద ట్రోల్స్ అంటే కాపుల్లో కాపు చిచ్చు పెట్టడానికి ఒక ఉద్యమ నాయకుడిగా ఉన్నావు, ఇంత సీనియర్ అయ్యి ఉండి ఈ రకంగా చేస్తావా అని చెప్పి ఎక్కువ విమర్శలే ఆయన పడే అవకాశం ఉంటుంది. సో ఈ పరిస్థితుల్లో మరి ఆయన నిలబడడం అన్నది pithapuram నుంచి ఇంకా సస్పెన్స్, దానికి ఇంకా తెరపడలేదు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే వంగా గీత గారు కూడా అక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు, ముద్రగడ గారు కాదు. వీళ్ళిద్దరూ కానీ కలిసి అక్కడ వర్క్ చేస్తే వర్మ మళ్ళీ ఇండిపెండెంట్గా ఒకవేళ టీడీపీ మాట వినకపోయి చంద్రబాబు గారి మాట కూడా ఆయన పక్కన పెట్టి ఆయన కానీ ఇండిపెండెంట్గా కానీ వెళితే చాలా టఫ్ ఫైట్, చాలా ఈజీగా pawankalyan గారు ఈరోజు వేలాది ఓట్లతో గెలుస్తారు అని ఆశపడ్డా ఆ వర్గానికి, జనసేన వర్గానికి మాత్రం కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయన్నది వాస్తవాలు అక్కడ. అంటే pawankalyan గారు ఏదో ఓడిపోతారో లేకపోతే వీళ్ళు గెలుస్తారో అని చెప్పే ప్రయత్నం అయితే కాదు ఇది. అక్కడ వాస్తవ పరిస్థితులు చూస్తే అయితే కొంతమంది ఓటర్లతో మాట్లాడుతున్నప్పుడు కూడా Pawankalyan గారు లాంటి వ్యక్తి మా pithapuram వచ్చి కానీ ఆయన గెలిపించుకుంటే, ఆయన గెలిస్తే ఖచ్చితంగా ఆ పేరు మారుమోగుతుంది. Pawankalyan గారు అవనియండి, లేదా చంద్రబాబు నాయుడు గారు కుప్పం ఏముంది, చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి గెలుస్తుంటారు కాబట్టి, సీఎం అయ్యారు కాబట్టి కుప్పం అనేసరికల్లా ఎవరికి తెలియంది ఉండదు. కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారు. అలాగే pithapuram అన్నది కొంతమంది మాత్రమే తెలిసింది. శ్రీనాథ్ వల్లభుడు సాక్షిగా ఆయనకి ఇష్టమైన దేవుడు, ఆయన దగ్గర నేను ఉంటాను, ఆయన పాదాల దగ్గర అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు కూడా pawankalyan గారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఒక హైపు వస్తుంది pawankalyan లాంటి వ్యక్తి అక్కడి నుంచి కానీ గెలిస్తే. ఆ ఛాన్స్ను మేము వదులుకోవడం అన్నది అక్కడ ఉన్న స్థానికుల మాట. కానీ ఇందులో చాలా ఈక్వేషన్స్ ఉన్నాయి. అదొక పక్కన నడుస్తున్నా మరి స్థానికంగా పిఠాపురాన్ని అంటిపెట్టుకుని ఉన్న వర్మను కూడా అంత అభిమానమే ఉన్నది వాళ్ళకి. మరొక వైపు వంగా గీత గారు గతంలో ఎమ్మెల్యే చేశారు కాబట్టి ఆవిడ మీద అభిమానం ఉంది. ముద్రగడ పద్మనాభం గారు కాపు పెద్ద ఉద్యమ నాయకుడు, ఆయన మీద ఒక మంచి పేరు ఉంది. సరే, ఒక ఆయన రాజకీయ నిర్ణయం ఏ రకంగా తీసుకుంటే తీసుకునేవ్వండి, ఒక నేమైతే ఉంది కదా. సో ఇలాంటి పరిస్థితుల్లో ముగ్గురు ఒకవైపు ఉండి వ్యతిరేకంగా ఉండి, ఒకవైపు మీన్స్ వ్యతిరేకంగా ఉండి ఒక్కరే ఒంటరి అయితే పరిస్థితి ఏంటి, ఎదుర్కోగలరా? మరొక కీలకమైన అంశం, pithapuram నియోజకవర్గం అనివ్వండి, లేకపోతే కుప్పం నియోజకవర్గం, ఏ నియోజకవర్గం అన్నా రాష్ట్ర స్థాయి నాయకులు, ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు ఆ నియోజకవర్గం మీదే పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టే పరిస్థితి ఉండదు. Pawankalyan గారు కూడా పిఠాపురంలో విస్తృతంగా ప్రచారం చేయలేరు. అప్పుడు గాజువాక భీమవరంలో కూడా జరిగింది అదే. ఆయన ప్రచారం చేయలేరు, సమయం సరిపోదు, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తున్నది. సో ఈ పరిస్థితుల్లో పిఠాపురంలో ఎవరో ఆయన కోసం ప్రచారం చేయాలి. ఎవరు అంత బలమైన వ్యక్తులు? మరి ఆయన సక్సెస్ఫుల్గా ప్రచారం చేయగలరా? pithapuram వస్తే ఒకసారి రాగలరు, ఆయన రెండుసార్లు రాగలరు. అంతకు మించి అక్కడ ఉండి ప్రచారం చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా pawankalyan గారిని యూజ్ చేసుకోవాలి పొత్తు పార్టీలు, ఆయన ఫేమ్ని యూజ్ చేయాలి, ఆయన పర్సనాలిటీని వాడుకోవాలి ఈ ఎన్నికల్లో. సో ఆయన పవర్ని తీసుకోవాలి. ఇది పొత్తు పార్టీల ఆలోచన. ఓ మోదీ గారు ఆలోచించినా, లేదా బీజేపీ పెద్దలు ఆలోచించినా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినా, pawankalyan గారిని ఎంత ఎక్కువ తిప్పితే, ఎందుకంటే ఆయనంత ఫైర్గా మాట్లాడే పరిస్థితి ఉండదు. సరే, ఓటు ఓట్లు ఎన్ని వస్తాయో, ఓట్లు ఎన్ని ట్రాన్స్ఫర్ అవుతాయో అవన్నీ కూడా కాలం నిర్ణయిస్తుంది. అది ఎవరు ఇప్పుడు దాని మీద ప్రత్యేకంగా చెప్పే పరిస్థితి ఉండదు, ఏదైనా జరగవచ్చు. సో అయితే ఒక ఊపు వస్తుంది ఎన్నికల్లో. ఆయన ఏంటంటే ఒక గ్యాదరింగ్ ఉంటుంది పెద్ద ఎత్తున.
Crowd puller Pawan Kalyan. So వాళ్ళు వచ్చిన వాళ్ళని ఆకట్టుకోగలిగేలా ఈయన మాట్లాడి ఆలోచింపచేసేలా చేస్తే ఖచ్చితంగా ప్లస్ అవుతుంది. సో దాన్ని ఎందుకు వదులుకుంటారు? దాన్ని వదులుకుంటే పరిస్థితి ఉండదు. సో పిఠాపురంతో ఈయనకి సంబంధం కూడా తక్కువ. ముందు నుంచి అయితే నేను చెప్పినట్లుగా కొంతమంది వెళ్ళి ఆల్రెడీ అక్కడ వర్క్ చేస్తున్నారు రెండు మూడు నెలల నుంచి. ప్రతి ఇంటింటికి కూడా వాళ్ళు తిరుగుతున్నారు, Pawankalyan గారు వస్తారని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ వర్మ ఆశలు వేరే రకంగా ఉన్నాయి. ఎందుకంటే నేను ఇండిపెండెంట్గా అన్న గెలుస్తానన్న భయం ఉంటుంది కదా, నేను నేను పోటీ చేస్తే గెలిచిన సత్తా నాకు ఉంది కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా రిస్క్ చేయరేమో అని చెప్పి ఆయన అనుకున్నారు. మరొక విషయం, నా ఆత్మగౌరవాన్ని నేను కాపాడుకుంటాను అని చెప్పి కూడా వరం మాట్లాడుతున్న పరిస్థితి. అంత ఈజీగా వదలను అని దీన్ని. మరి ఆయనకి ఏ ఆఫర్లు ఇచ్చి మరి ఆయన తప్పిస్తారు? తప్పిస్తే విని మనిషి కూడా కాదు ఆయన, చాలా మొండి మొండి మనిషి కూడా అని అంటారు. ఆయన ఏం నిర్ణయం తీసుకున్నా ఎవరిని కేర్ చేయడు అని. కేర్ చేయడనే కదా పార్టీలను కూడా వదులుకుండి ఒంటరిగా పోటీ చేసి గెలిచాడు. లేకపోతే అంత రిస్క్ ఎవరు చేస్తారు ఈ రోజుల్లోని? ఎన్నికలంటే ఆషామాషి ఏం కాదు. అందులోని ఇండిపెండెంట్గా పోటీ చేయాలంటే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాలి. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఎవరైనా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా? ఎంత డబ్బున్నాని గెలిచే అవకాశాలు ఉంటాయా? కానీ వాటిలన్నింటినీ కూడా ఆయన తిరగరాశాడు, ఒక చరిత్ర సృష్టించారు. సో ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఇప్పుడు ఉంది బాల్. మరి ఆయన ఏం చేస్తారు? ఎట్టి పరిస్థితుల్లోని వర్మ Pawankalyan ప్రకటించేశారు కాబట్టి ఊహాగానాలు ఉండి ఇదిగో ఇక్కడ అదిగో అక్కడ అన్నంత వరకు ఉంటే పర్వాలేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. డైరెక్ట్గా pitapuram నుంచి pawankalyan janasena పోటీ చేస్తున్నారని చెప్పి ఆయనే ప్రకటించిన తర్వాత నియోజకవర్గం మార్చే పరిస్థితి ఉంటుందా? అందులోని Pawankalyan గారు ఒకటి ఫిక్స్ అయ్యారు అంటే మళ్ళీ ఆయన ఏమైనా ఆలోచిస్తాడా? ఆయన ఏమనాలనుకుంటున్నారో ఆ రకంగా డైరెక్ట్గా మాట్లాడేసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కదా. ఎవరేమనుకున్నా, ఎవరు అవునన్నా, ఎవరు కాదన్నా, తనకి ఎలా తోస్తే ఏది ఆలోచిస్తే ఆ రకంగా వెళ్ళిపోయే పర్సనాలిటీ అది. సో ఒకసారి ప్రకటించిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకుంటే పరిస్థితి ఉండదు. కానీ ఇక్కడ ఇక్కడ చాలా వింత విషయం ఏంటంటే, జనసేన ఇన్ని టికెట్లు ప్రకటించిన తర్వాత ఇప్పటికీ ఎక్కడా ఇంత పెద్ద ఎత్తున విమర్శలు రాలేదు. మరొక వైపు ఇక్కడ చాలామంది ప్రశ్నించేది ఏంటంటే, పొత్తు పార్టీలని కందుల దుర్గేష్ విషయంలో రాజమండ్రిలో ఒక కలకలం రేగింది. అయితే Pawankalyan గారు పిలిచి కందుల దుర్గేష్ని బుజ్జగించి ఈ పరిస్థితుల్లో వినాలి, నువ్వు అక్కడికి వెళ్ళు, ఆ పెద్ద ఆయన్ని కాదనలేము, ఎప్పటి నుంచో గెలిచిన చరిత్ర ఉన్న ఆయన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. సో చెప్తే కందుల దుర్గేష్ విన్నారు. అది Pawankalyan బాధ్యత. తన దగ్గర నుంచి ఏదైనా నెగిటివ్ వస్తే, పొత్తు పార్టీలకు విఘాతం కలిగించే విషయం వస్తే ఆ అధ్యక్షుడు తీసుకోవాల్సిన నిర్ణయం, ఆయనకే ఆ పెయిన్ తీసుకోవాలి. సో ఇప్పుడు అదే పరిస్థితి. వర్మతో వెళ్ళి Pawankalyan మాట్లాడే పరిస్థితి ఉండదు. వర్మకి Pawankalyan సంబంధం లేదు. చేయాల్సింది చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేసి తీరాలి. పొత్తు పార్టీలు రేపు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలంటే ఆయనే ఆ పెయిన్ తీసుకోవాలి. ఆయన ఏ రకంగా బుజ్జగించుకుంటారు ఏంటో అన్నది ఆయన ఇష్టం. ఇది జనసేన నాయకులు చాలామంది మాట్లాడే పరిస్థితి. ఆ సామాజిక వర్గం వాళ్ళు కూడా ఎక్కువగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి ఇష్యూ ఇది, Pawankalyan ఇష్యూ కాదు. Pawankalyan గారు ఎక్కడ పోటీ చేస్తున్నారన్న చంద్రబాబు నాయుడికి తెలియకుండా ఉంటుందా? ఆయనకి తెలుసు కదా. ఆయన ఇక్కడి నుంచి పోటీ చేస్తారని ఎప్పటి నుంచో ఉన్నది ఆయన నోటీసులో. ఇద్దరు మాట్లాడుకుంటున్నారుగా. సో తెలిసినప్పటి నుంచి కూడా జాగ్రత్తలు తీసుకోలేదా? తీసుకున్న వర్మ వినలేదా? మరి వర్మను ఆపడం ఎలా? ఓట్లు చీలిపోతే Pawankalyan గారు గెలవడం ఎలా? ఒక పక్క నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టాలి. బీజేపీ పొత్తుల్లో భాగంగా వాళ్ళు ఎక్కడి నుంచి పోటీ చేస్తారని ఇది ఇంకా ఈ పంచాయతీ తేలలేదు. ఇప్పుడు కొత్త పంచాయతీ పవన్ కళ్యాణ్కే ఎదురయ్యింది ఎన్నికలకు ముందు. సో ఇలాంటి కీలక క్లిష్ట పరిస్థితుల్లో ఎవరి వ్యూహాలు ఏ రకంగా పదును పెడతారు? దీన్ని అడ్వాంటేజ్గా తీసుకోవడానికి ప్రతి సెకండు వైసీపీ ఎదురు చూస్తుంటుంది. ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన కూడా చూస్తుంది. ఒకటితే కాదు కదా. సో ఇలాంటి పరిస్థితుల్లో ఏ రకంగా ముందుకు సాగుతారు? ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి? పవన్ ఎట్టి పరిస్థితుల్లోని గెలాలి, గెలిచే విధంగానే ఆయన వ్యూహం రచిస్తున్నాడట. ఇవన్నీ ముందుగానే ఆయన తెలిసి ఖచ్చితంగా గెలుస్తారు. ఎవరు ఏ రకంగా ఆపినా ఆయన గెలుపుని ఎవరో అడ్డుకోలేరు అన్నది జన సైనికులు మాట్లాడుతున్న మాట. ఆ రకంగానే Pawankalyan గారు కూడా మొక్కవోని ఆత్మస్థైర్యంతో ఈసారి పిఠాపురంలో జెండా ఎగరవేస్తాను అని చెప్పి ఢంకా బాగా అని చెప్తున్నారు. మరి వర్మని చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా బుజ్జగిస్తారు? pithapuram పంచాయతీ ఎలా వెళుతుంది? ఈ pithapuram పేచీ ఎప్పటికి క్లోజ్ అవుతుంది? ఎప్పటికి ఫుల్ స్టాప్ పడుతుంది? వర్మ ఏ రకంగా Pawankalyan సపోర్ట్ చేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాడు? లేకపోతే ఆయన ఇండిపెండెంట్గా వెళ్ళి మరొక వైపు ముద్రగడ గారు, వంకాగీత గారు వీళ్ళందరూ కూడా ఒక గ్రూపుగా వెళ్ళి ఆయన మీద పోటీకి దిగితే ఏ రకంగా వీళ్ళని ఎదుర్కొండి Pawankalyan తన పవర్ చూపిస్తారు అన్నది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్.